Hi, this is Nihal. Please subscribe Chandika World. Hi, this is Niya. Please subscribe Chandika World.
ఒంటరిగా ఉన్నావంటే ఒంటికి మంచిది కాదు.
ఇటీవల వయస్సు ముప్పై ఐదు దాటిన వారు పెళ్లి కాలేదని జాతక పరిశీలన కోసం మరియు vadhuvarula jathaka ponthana కోసం నన్ను సంప్రదిస్తున్నారు. స్త్రీ పురుషులే కాదు, వారి తల్లిదండ్రులు కూడా ఎంతో మానసిక వేదనకు గురవుతున్నారు. వ్యక్తిగత కారణాలు ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క విధంగా ఉండవచ్చును. ఏమైతేనే అంతా కర్మఫలం అనుకుంటే సరిపోతుంది. వెతకాలే గాని ప్రతి వైఫల్యానికి ఏదో ఒక ప్రబల కారణం ఖచ్చితంగా ఉంటుంది. నిరాశ నిస్పృహలతో తలలు పట్టుకుని కూర్చునే కంటే తలలో దాగి ఉన్న అసలు కారణాన్ని వెతికి పట్టుకోవాలి. గతం అంతవరకే ఉపయోగపడుతుంది. ఆ తర్వాత గతాన్ని అంతటితో వదిలేయాలి. What next అనే దాని మీద మాత్రమే ఆలోచించటం మనసుకు నేర్పాలి. ఒకటి ఎప్పుడూ ఒంటరి అంకే. ఉదాత్త లక్ష్యాలుండి జీవితాన్ని ప్రజాశ్రేయస్సుకు అంకితం చేసిన శాస్త్రవేత్తలు, రాజకీయ నాయకులు, సంఘ సంస్కర్తలు వివాహం వద్దనుకున్నారంటే అది వేరే సంగతి. కానీ ఒంటరి జీవితం పోను పోను భయంకరంగా ఉంటుంది. తల్లిదండ్రులు మరణించాక బ్రతుకు మరీ దుర్భరంగా ఉంటుంది. అందువలన ముప్పై ఐదు దాటిన వారు ఇంకా ఇంకా కాలయాపన చేయకుండా తొందరపడాలి. ఆ మాటకు వస్తే ముప్పైలో ప్రవేశించిన వారంతా వివాహానికే తొలి ప్రాధాన్యత ఇవ్వాలి. వివాహం అనే మజిలీ వద్ద ఆలస్యం అయితే అట్టి ఆలస్యం ఆ తర్వాత వచ్చే ప్రతి మజిలీ మీద పడుతుంది. కాస్త యవ్వనం మిగిలి ఉండగానే తోడు వెతుక్కుంటే ఆ బంధం పదేళ్లలో అవగాహనతో గట్టిపడి ఆ తర్వాత జీవితాంతం కొనసాగే అవకాశం ఉంటుంది. ఈ వీడియో చేయటానికి ముఖ్య కారణం ఏమంటే, ముప్పై ఐదు దాటిన వారు జ్యోతిష్కులను సంప్రదించకపోవటమే శ్రేయస్సునిస్తుంది. అంటే నా ఉద్దేశం ఏమంటే, ముప్పై ఐదు దాటినా వివాహం కాలేదంటే జాతకంలో ఏదో ఒక దోషం ఉండటానికే అవకాశం ఉంది. అలాంటప్పుడు పొంతనాలు కుదరలేదని వచ్చిన సంబంధాలు తిరస్కరించే అవకాశం ఉంది. అందువలన విద్యావంతులు, పరిణితి చెందిన స్త్రీ పురుషులు ఒకరితో ఒకరు మనసు విప్పి పారదర్శకంగా, అంటే ఉన్నది ఉన్నట్లు మాట్లాడుకుని ఒకరి అవసరం ఒకరికి ఉందని గ్రహించి జీవిత భాగస్వామిపై ఎక్కువ అంచనాలు పెట్టుకోకుండా ప్రాయానికి ప్రాముఖ్యతనిచ్చి సాధ్యం కాని కొన్ని విషయాలకైనా రాజీ పడితే వివాహం అవటానికి అవకాశం ఉంది. పూజలు, వ్రతాలు, అర్చనలు, అభిషేకాలు, ప్రదక్షిణలు, పొర్లుదండాలు, నామస్మరణ, జపాలు, దీక్షలు, భజనలు, ఉపవాసాలు వీటిని నేను ఆక్షేపించను కానీ వీటి మీద కాస్త ఫోకస్ తగ్గించి ప్రాక్టికల్గా ఆలోచించమంటున్నాను. మానవ ప్రయత్నానికి అగ్రతాంబూలం ఇవ్వమంటున్నాను. అప్పుడు ఈ విశ్వం సంతసించి సహకరిస్తుందని నా పరిశోధనతో కూడిన అనుభవ సారాంశం. తమ ఈడువారి సంఖ్య ఎప్పటికప్పుడు తగ్గుతుందనే వాస్తవాన్ని అర్థం చేసుకోమంటున్నాను. జ్యోతిష్యాన్ని నమ్మినప్పుడు భగవద్గీతను కూడా నమ్మాలిగా. మనం ఏమి అనుకుంటే అది జరుగుతుందని భగవద్గీత వచనం. అయితే ఈ అనుకోవటం వాస్తవ పరిస్థితులకు దగ్గరగా ఉంటే మీ సంకల్పాలు ఖచ్చితంగా నెరవేరుతాయని నేను నిర్ద్వందంగా ప్రకటిస్తున్నాను. ముప్పై ఐదు వయసు పైబడిన వారు జాతక పొంతనాల కోసం జ్యోతిష్కులను సంప్రదించకపోవటమే మంచిదని మరొక్కసారి తెలియజేస్తూ, అదేవిధంగా నన్ను కూడా ఈ విషయంలో సంప్రదించవద్దని తెలియజేస్తూ ముగిస్తున్నాను. మీ అందరికీ శ్రీ దత్తాత్రేయ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఒంటరిగా ఉన్నావంటే ఒంటికి మంచిది కాదు.